హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటాను. ఈరోజు చికెన్ ఫ్రై చేశాను. ఇప్పుడు చేసేలా కాకుండా కాస్త డిఫరెంట్గా ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అందుకోసం ముందుగా స్టవ్ వెలిగించి పెనం పెట్టి ఓ పది ఎండుమిర్చి, ఓ రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసి దోరగా వేగిన తర్వాత అనాస పువ్వు, చెక్క, లవంగాలు, మరాఠీ మగ్గ, జాపత్రి, బిర్యానీ ఆకు, మిరియాలు, జీలకర్ర, గసగసాలు అయితే వేసి బాగా వేపుకున్నాను దోరగా. అవి కాసేపు పక్కన పెట్టి మిక్సీ పట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు అదే పెనంలో ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి దోరగా వేయించుకున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేపి అందులోనే కట్ చేసుకున్న టమోటా ముక్కలు వేసి కాస్త మగ్గిన తర్వాత ఉప్పు, పసుపు అయితే వేసి బాగా కలుపుకోవాలి. అందులోకే మనం కడిగి పెట్టుకున్న ఒక కిలో చికెన్ అయితే తీసుకున్నాను. మసాలాలన్నీ బాగా పట్టేలాగా కలుపుకున్నాను. అందులో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అయ్యే వరకు వెయిట్ చేశాను. తర్వాత కారం, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా అయితే వేసి బాగా కలుపుకొని మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి, ఆ మసాలాలు అయితే సగం మసాలా వేసి బాగా మసా ముక్కలకు మసాలాలు పట్టేలా కలుపుకోవాలి. ఆఫే ఎందుకు వేసుకోవాలంటే ఒకేసారి వేసుకుంటే మాడిపోతుంది. ఇప్పుడు కూడా అప్పుడప్పుడు బాగా అడుగంటిపోయినప్పుడు బాగా కలుపుకోవాలి. ఫైనల్గా ఉన్న మసాలాలంతా వేసేసి బాగా వేపుకున్నాను ముక్కలకంతా పట్టేలాగా. ఫైనల్గా కొత్తిమీర, పుదీనా వేసి అలా అలా తిప్పుతూ ఇంకో టూ మినిట్స్ తర్వాత పచ్చికరివేపాకు వేసినప్పుడు ఉంటుంది అబ్బబ్బా, ఏంది స్మెల్ స్వామి. ఆ ఫీలింగు చికెన్ లవర్స్కి మాత్రమే తెలుస్తుంది. నా నోట్లో లాలాజలాలు ఊరిపోయాయి. వెంటనే.